శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము సూర్యుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. ప్రతి నెల సూర్యుడు ఒక రాశిని వదిలేసి ఇంకో రాశి లోపల ప్రవేశించుతుంటాడు. అలాగే ఈ నెల కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు fifteenth June two thousand twenty five రోజున వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఈసారి సూర్యుడు రాశి పరివర్తన ఏదైతే ఉండబోతుందో ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల బాగుండబోతుంది అని సూర్యుడు గురువుతో పాటు కలిసి ఉండడం వల్ల గురువు అలాగే దేవుగురు బృహస్పతి అలాగే సూర్యుడి కలయిక కలయిక కలవడం వల్ల కొన్ని రాశుల వారికి చాలా బాగుండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి ఇబ్బందికరంగా అని చెప్పను, ప్రతి రాశికి ఒక రకం చెప్పాలంటే బాగుంది, ఫేవరబుల్గా ఉంది. కేవలం కొద్దిగా బాధ కలుగుతుంది కొన్ని రాశుల వారికి. ఓకే అని ఆల్రెడీ బుధుడు కూడా మిథున రాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు మిథున రాశి లోపల మిథున రాశాధిపతి బుధుడు, సూర్యుడు అలాగే దేవగురు బృహస్పతి కలయిక అయితే ఉండబోతుంది. ఈ ముగ్గురు గ్రహాల పైన రాహు ఐదు దృష్టి సంబంధం ఉన్నది. రాహు దృష్టి సంబంధం ఉన్నది కాబట్టి ఇది కొద్దిగా రాహు దృష్టి సంబంధం ఉండడం వల్ల అవుతుందని తెలుసా, ఎంత బాగా చేయడానికి ప్రయత్నించినా కూడా ఏదో కొద్దిగా తగ్గుతుంది. అంటే ఏదైతే మనం అనుకుంటామో అందులో కొద్దిగా తగ్గుతుంది, కొద్దిగా తగ్గుతుంది అని ఒక విషయం తెలుసుకోండి. సూర్యుడు గురుతో పాటు కలిసి ఉండడం వల్ల దేవుగురు బృహస్పతి హస్తగతం లోపల వెళ్తాడు. దీన్ని మనం తెలుగులో గురు మాధ్యమం. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి అంటాం. అంటే ఇదేం తెలుసా, ఈ సమయకాలం ప్రత్యేకంగా ఏదైతే ఉంటుందో గురు దేవగురు బృహస్పతి కంబస్ట్ అయి ఉంటాడు. సూర్యుడు డిగ్రీ లోపల దగ్గరగా ఉండడం వల్ల గురువుకి అంత బలం కనిపించదు. ఎప్పుడైతే గురువు అస్తగతిలో వెళ్తుంటాడో ఆ సమయకాలం లోపల ఎలాంటి శుభకార్యాలు కావచ్చు, ముహూర్తాలు అస్సలు ఉండవు. ఓకే, ఇప్పుడు ప్రతి రాశి వారికి ఎలా ఉంది మనము అంటే మిశ్రిత ఫలితాలు తెలుసుకుంటాం కాబట్టి నేను మీకు అలాగే చెప్తాను, ప్రయత్నించండి తెలుసుకోవడానికి. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే సూర్యుడిది ఈ రాశి పరివర్తన ప్రభావం ఏదైతే ఉందో చాలా బాగుండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే దాదాపు I think six months తర్వాత ఈ గోచర సమయకాలం మీకు బాగుండబోతుంది. సూర్యుడు మేషరాశి వారికి తృతీయ స్థానం లోపల పంచమాధిపతి తృతీయ స్థానం లోపల భాగ్యాధిపతి తృతీయ స్థానం లోపల తృతీయాధిపతి వెంట ఉండడం వల్ల చేస్తున్న ప్రయత్నాల లోపల వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా లెవెన్త్ హౌస్లో రాహుది ఐదో దృష్టి సంబంధం ఉండడం వల్ల కోరిక గట్టిగా చాలా బలంగా ఉండడం వల్ల అనుకున్న పనులు చాలా తీవ్రంగా తొందరగా సాధించడానికి మీరు ప్రయత్నించుతారు. కానీ అవి తొందరగా అవ్వవు. It's take a time. ఇంకొక విషయం తెలుసుకున్నట్లయితే ఈ సమయకాలం లోపల ఎవరికైతే ఉద్యోగం లేదో, ఎవరైతే కొత్త విషయాలు నేర్చుకోవాలని అనుకుంటారో అలాంటి జాతకులు కూడా చాలా బాగుండబోతుంది. సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా సోషల్ సర్కస్ లోపల, కొద్దిగా ఫ్రెండ్షిప్ లోపల, కొద్దిగా ఫ్రెండ్స్తో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. ఆ ఫ్రెండ్స్తో పాటు సంబంధం వదిలేసినట్లయితే మిగతా అన్ని విషయాల్లో మీకోసం ప్లస్లోనే ఉండబోతున్నారు. మీ రాశాధిపతి లెవెన్త్ హౌస్ లోపల, పంచమాధిపతి కూడా లెవెన్త్ హౌస్ లోపల, ఇది చాలా బెస్ట్ కాంబినేషన్. విద్యార్థులు ఈ సమయకాలాన్ని చాలా బాగా ఉపయోగించుకోవాలి. ఎవరైతే ఆర్టిస్ట్, ఎవరైతే కళాకారులు ఉన్నారో వాళ్ళకి ఇది ఇంకా బాగుండబోతుంది. కొద్దిగా ఖ్యాతి పెరిగే అవకాశాలు ఉండబోతున్నాయి. అదే రకంగా చేస్తున్న పని లోపల కొత్త కొత్త విషయాల విషయాలను తెలుసుకొని మళ్ళీ ఆ పని లోపల ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే సింహరాశి వారికి సూర్యుడు మిథున రాశిలో వెళ్ళడం చాలా బాగుంటది. ఆర్థిక క్షేత్ర పరంగా సింహరాశి వారికి చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కొద్దిగా దాంపత్య జీవితంలో సరిగా ఉండదు. ధనుసు రాశి వారి కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి ఈ గోచర సమయకాలం చాలా బాగుంటది. ప్రత్యేకంగా చూసుకుంటే సప్తమ స్థానం లోపల ఈ గోచరం జరుగుతుంది. మీ భాగ్యాధిపతి సప్తమ స్థానంలో, మీ రాశాధిపతి సప్తమ స్థానం లోపల సప్తమాధిపతి వెంట. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ధనుసు రాశి వారు వ్యాపారం లోపల ఎక్స్పాండ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఎవరైతే చిన్న చిన్న పిల్లల బట్టలు ట్రేడింగ్ చేస్తుంటారో, ఎవరైతే గార్మెంట్స్ సొంతంగా ఉందో, బట్టలకి సంబంధించిన బిజినెస్ ఎవరిదైతే ఉందో వాళ్ళకి గోచర సమయకాలం చాలా బాగుంటది. కొద్దిగా అనుకున్న కన్నా సడన్లీ ఆకస్మికంగా పాజిటివ్ చేంజ్ అయితే తప్పకుండా రాబోయే రోజుల్లో జరిగి తీరుద్ది.
ఎవరైతే సినిమా కళాకారుల లోపల ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళకు కొద్దిగా ఏదో కొన్ని విషయాల లోపల కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మిథున రాశి ఇది కన్ఫ్యూజన్ రాశి కాబట్టి, రెండు అంటే డ్యువల్ సైన్ కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజన్స్ అయితే ఎక్కువగా ఉంటుంటాయి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి దేవుగురు దేవగురు బృహస్పతితో పాటు ఉన్న సూర్యుడి ప్రభావం ఏదైతే ఉందో ఇది చాలా చక్కగా చాలా బాగుండబోతుంది. నేను ఆల్రెడీ రాశి ఫలాలు చెప్పడం జరిగింది, మీరు దాన్ని ఫాలో అవడానికి ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం ప్రత్యేకంగా మీకు ఆర్థిక వ్యవహారాల లోపల ఏంటి ఆర్థిక వ్యవహారాల లోపల కొద్దిగా స్ట్రగల్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ఆర్థిక వ్యవహారాల లోపల స్ట్రగల్ చేయాల్సి ఎందుకు వస్తుందంటే ప్రెజెంట్ దేవగురు బృహస్పతి అలాగే సూర్యుడితో పాటు బుధుడు కూడా కాంబినేషన్ ఉండడం వల్ల బుధుడు వాక్కు కారకుడు అండ్ వృషభ రాశికి బుధుడు ధన కారకుడు కూడా అవుతాడు. కాబట్టి కొద్దిగా ఆర్థిక క్షేత్రాలకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ప్రయత్నం ఎక్కువగా మీకు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏకాదశాధిపతి కూడా దేవగురు బృహస్పతి అవుతాడు. అందుచేత ఏంటంటే కొద్దిగా మీకు ప్రయత్నాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. వాని పట్ల నియంత్రణ చాలా అవసరం. ఎవరి జోలికి అస్సలు వెళ్ళకండి. వాక్కు మీద నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. డబ్బుకు సంబంధించిన వ్యవహారం లోపల కొద్దిగా పాజిటివిటీ అయితే మీకు లాస్ట్ మూమెంట్ లోపల అయితే కనబడుతుంది. అని మీ రహస్యాలు ఎవరితో అస్సలు చెప్పుకోకండి. విద్యార్థులకి సమయకాలం లోపల కొద్దిగా ప్రేమ జీవితంలో మోసపోయే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. కన్యారాశి వారి కనుక చూసుకుంటే కన్యారాశి వారికి ఈ గోచర సమయకాలం దశమ స్థానంలో అవ్వడం వల్ల ఇది చాలా మంచి యోగం. ద్వాదశాధిపతి అదే రకంగా చతుర్థాధిపతి దశమ స్థానం లోపల దశమాధిపతితో పాటు వెంట ఉండడం ఇది చాలా బాగు చాలా బాగుంటది. ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో లేకపోతే ఇల్లు మారాలని అనుకుంటారో అలాంటి వారికి రాబోయే రోజులు అంటే గురు మాటం మూడు ఉన్నా కూడా నెక్స్ట్ మంత్ అంటే సూర్యుడు ప్రభావం చూసుకున్నైతే నెక్స్ట్ మంత్ వరకు ఉంటుంది. అందుచేత ఏంటంటే నెక్స్ట్ మంత్ లోపల యోగం కూడా కనబడుతుంది. తీసుకోవాలని ప్రయత్నించినట్లయితే చేయండి, పర్వాలేదు. అని ఇంకొక విషయం తెలుసుకున్నట్లయితే ఎవరైతే ప్రత్యేకంగా బిజినెస్ లోపల కొన్ని మార్పులు చేయాలని అనుకుంటున్నారో, ఎవరైతే జాబ్ చేంజ్ చేయాలని అనుకుంటున్నారో అలాంటి వారికి కొద్దిగా రిస్క్ ఉంటుంది, చూసుకొని చేయడానికి మీరు ప్రయత్నించండి. మకర రాశి వారి కనుక చూసుకున్నైతే మకర రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా లీగల్కి లీగల్ విషయాల లోపల కొద్ది ప్రాబ్లమ్ సడన్లీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. లీగల్ కొద్దిగా సడన్లీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల ఫ్యామిలీ లోపల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. వాని పట్ల నియంత్రణ చాలా అవసరము. ప్రత్యేకంగా శత్రువులు రాబోయే రోజుల్లో మీ బిజినెస్ లోపల కావచ్చు, మీరు చేస్తే పని చోటు కావచ్చు, కొద్దిగా ఎక్కువ పెరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ దేవగురు బృహస్పతి అలాగే సూర్యుడు బుధుడు సిక్స్త్ హౌస్ లో ఉండడం వల్ల హెల్త్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ సడన్లీ రాత్రి సమయం లోపల క్రియేట్స్ అవుతుంటాయి. అందుచేత రాత్రి మీరు రైస్ అస్సలు తినకండి. ప్రతిరోజు కుదిరినట్లయితే కొద్దిగా ఆకుకూరలు ఎక్కువ తింటూ ఉండండి, బాగుంటారు. సూర్య నమస్కారాలు ఎక్కువ చేయండి, ఫిజికల్గా బాగుంటుంది.
మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం మీ రాశి వారికి అంటే మిథున, తుల, కుంభరాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుండబోతుంది. దాదాపు వన్ మంత్ నుంచి కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారు సఫర్ అవుతున్న కండిషన్ కనుక చూసుకున్నట్లయితే అది వాళ్ళకే తెలుసు. ఎలాంటి కండిషన్ ఉందో, ఏం చేస్తున్నారో, ఏం చూస్తున్నారో అది మీకే తెలుసు. ఈ సమయాన్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అది మీ చేతుల్లోనే ఉండడం జరిగింది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత మీకు రాబోయే రోజుల్లో కొద్దిగా ఒకటి బలం అయితే వచ్చుద్ది. నేను లాస్ట్ మంత్ కూడా మీకు చెప్పడం జరిగింది, దేవగురు బృహస్పతి ప్రభావం మీరు రాబోయే రోజుల్లో చూడగలుగుతారు. అని నిజం అదే చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీరు దేవగురు బృహస్పతి ప్రభావం, బుధుడు ప్రభావం, అలాగే సూర్యుడు ప్రభావం మీరు తప్పకుండా పాజిటివిటీగా మీరు తప్పకుండా చూడగలుగుతారు. కొన్ని ముఖ్యమైన కార్యాలు రాబోయే రోజుల్లో మీ చేతులతో జరగబోతున్నాయి. అని ఏదో ఒకటి అంటే ఇత పూర్వం ఏంటంటే కొద్దిగా మనశ్శాంతి లేకపోయింది, కానీ రాబోయే రోజుల్లో అలా కాదు. ఏదో ఒకటి సాధించుతామని ఒక కాన్ఫిడెన్స్ అయితే పెరిగింది, సాధించుతామని కాన్ఫిడెన్స్ అయితే పెరుగుద్ది. సెకండ్ పాయింట్ ఏంటంటే మిథున రాశి వారికి కొద్దిగా ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంటుంది. ఎందుకంటే మీ రాశి లోపలే జరుగుతుంది కదా, కొద్దిగా ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంది. అని సూర్యుడు మీ తృతీయాధిపతి రాశి పైన ఉండబోతుంది, కొద్దిగా ట్రావెలింగ్ సడన్లీ అవుతుంటుంది. కానీ ట్రావెలింగ్ అయినా మంచి చోటే ట్రావెలింగ్ అవుతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. అని ఇంకొక విషయం కనుక పరిశీలించినట్లయితే ఎవరైతే ప్రత్యేకంగా జన్మస్థానం నుంచి ఫారెన్కి వెళ్ళాలని అనుకుంటారో, ఫారెన్ లోపల గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వారు కూడా బాగానే ఉండబోతుంది. మిథున రాశి వారికి గోచర సమయకాలం చెప్పాల్సిన అవసరం లేదు. మీ పట్ల మీరు వాల్యూ పెంచుకొని పని చేయడానికి ప్రయత్నించండి, బెస్ట్ ఉంటుంది. తులారాశి వారు తులారాశి వారు కనుక చూసుకున్నట్లయితే నైన్త్ హౌస్లో ఈ గోచరం జరగబోతుంది. తృతీయాధిపతి అలాగే భాగ్యాధిపతి అలాగే ఏకాదశాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఇంత పూర్వం మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్ మీ మీకు ఫ్రెండ్స్ తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ జీవితం లోపల కొద్ది పాజిటివిటీ జరుగుతుంది మీ వల్ల, మీరు ఇచ్చిన సలహా వల్ల, లేకపోతే మీ ఏదైనా కారణాల వల్ల. అండ్ ఇంకోటి ఏంటంటే మీ నాన్నగారి వ్యక్తిగత జీవితంలో కూడా కొద్దిగా మీ హస్తక్షేపం ఉండడం వల్ల బెస్ట్ అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు కూడా రాబోయే రోజుల్లో చాలా చక్కగా చాలా బాగుండబోతుంది. సూర్యుడు అదే రకంగా గురువు కాంబినేషన్ నైన్త్ హౌస్లో ఉండడం వల్ల ధార్మిక క్షేత్రాల లోపల అనుకోకుండా సడన్లీ కొద్దిగా మీ పేరు పాజిటివిటీగా ప్రచారం లోపల అయితే ముందుకు రాబోతుంది. తులారాశి వారికి కొన్ని విషయాల లోపల ప్లస్ చాలా బాగుండబోతుంది. ఆర్థిక వ్యవహారాల లోపల అదే రకంగా సోషల్ జీవితం లోపల కొద్దిగా ప్లస్ లోపల అయితే మీరు రాబోయే రోజుల్లో వెళ్ళబోతున్నారు. కుంభరాశి కనుక చూసుకుంటే కుంభరాశి నుంచి ఇది గోచరం ఏదైతే జరుగుతుందో ఫిఫ్త్ హౌస్లో జరుగుతుంది కాబట్టి చాలా చక్కగా చాలా బాగుంటుంది. కొద్దిగా సంతానానికి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది. నేను దాదాపు మీకు వన్ మంత్ బిఫోర్ చెప్పడం జరిగింది. ఈ వన్ మంత్ అంటే రాబోయే ఫిఫ్టీన్త్ మే నుంచి ఫిఫ్టీన్త్ జూన్ కుంభరాశి వారికి అస్సలు సరిగ్గా ఉండదని చాలా మంది చూస్తున్నారు, అదే చెప్పారంటే ఒక విషయం తెలుసుకోండి, నేను గొప్పవాని కాదు, అది చెప్తున్నాను, నేను గొప్పవాని కాదు, కానీ టైం అలా ఉండబోతుంది, కొద్దిగా మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు టైం బాగా రావడం వల్ల నేను మళ్ళీ మీకు అదే చెప్తున్నా, టైం ప్రెజెంట్ అయితే మీకు బాగా వచ్చింది, దీన్ని ఉపయోగించుకోండి, దీన్ని వాల్యూ పెంచుకోండి.
కొత్త కొత్త పనులు మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. ఎలా తెలుసా? మానసికంగా ఆలోచించండి, రిటర్న్ ఫామ్లో పెట్టుకోండి, దీన్ని ఎప్పుడు ఎలా ఇంప్లిమెంట్ చేయాలో ఆలోచించండి. పని పట్ల ఫోకస్ చేయండి. అనవసరమైన విషయాల లోపల ఎక్కువ ఆలోచించకండి. టైం వేస్ట్ ఎక్కువ చేయకండి. మొబైల్స్, ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏవైతే ఉన్నాయో దాని నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. సంకల్ప శక్తిని పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. మిథున, తుల, కుంభ రాశి వారికి గోచర సమయకాలం చాలా బెస్ట్ ఉండబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రాశుల వారికి ఈ సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. భోజనం పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎక్కువగా చల్లటి పదార్థాలు అస్సలు తినకండి. ఎవరి జోలికి వెళ్ళకండి. మీకు ఇతరుల గురించి సీక్రెట్ తెలిసి ఉన్నా కూడా మనసులోనే పెట్టుకోండి. వీళ్ళ గురించి వాళ్ళకి చెప్పుడు, వాళ్ళ గురించి వాళ్ళకి చెప్పుడు, ఇలాంటి పనులు చేయకండి. ఇలాంటి ఏదైనా మీరు చేయాలని చూస్తే ఇబ్బందులు వస్తారు. శత్రువులు పెరిగే అవకాశం ఉండబోతుంది. ప్రేమ జీవితం లోపల కొద్ది పాజిటివిటీ కనబడుతుంది. మీ ఇతపూర్వం ఎవరైతే మిమ్మల్ని ప్రేమించి వదిలేశారో వాళ్ళు మళ్ళీ మీ జీవితంలో వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కర్కటక రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా వాణి పట్ల నియంత్రణ లేకపోవడం, ఖర్చులు చాలా బీభత్సంగా అనవసరంగా ఎక్కువ ఖర్చు అవుతుంటే అలా డబ్బు కూడా వచ్చుద్ది, ఖర్చుతో కాదు డబ్బు కూడా వచ్చుద్ది. అది ఇంకొక విషయం ఏంటంటే ఇది కొద్దిగా ఫ్యామిలీ లోపల కొద్దిగా రిస్క్ పెరుగుద్ది, ఏదో ఒక బాధ్యత పెరుగుతుంది. అరే ఇత పూర్వం రాలేంది మళ్ళీ కొత్తగా వచ్చిందని కొద్దిగా ఎక్సైట్మెంట్ అయితే కొద్దిగా భయం ఉంటుంది, తెలుసుకోండి. ఇది వన్ మంత్ వరకు ఉంటే తెలుసుకోండి. అని ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ ధనాధిపతి అలాగే సిక్స్త్ లార్డ్ కనుక చూసుకున్నట్లయితే ట్వెల్త్ హౌస్ లోపల లీగల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ముందు నుంచి ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం లోపల కొద్ది ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. లోన్స్ పెరిగాయని భయపడకండి, ఉన్నది ఉన్నట్టు వాళ్ళు చెప్పడానికి మీరు ప్రయత్నించండి. వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఏదో ఒక దారి మీకు తప్పకుండా తీస్తారు. వృశ్చిక రాశి వారి కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఇదంతా అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా కొద్దిగా కొన్ని విషయాల లోపల సడన్లీ చేంజెస్ అవుతుంటాయి. సడన్లీ చేంజెస్ అంటే కార్యక్షేత్రాల లోపల సడన్లీ చేంజెస్ అవుతాయి. మీ జాబ్ నుంచి తీసడం కావచ్చు, లేకపోతే జాబ్ లోపల చేంజ్ అంటే ఈ కంపెనీలో వారి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు. ఇలాంటి మీతో రాబోయే రోజుల లోపల అనుకోకుండా సడన్లీ అవుతాయి. ఎందువల్ల అవుతాయి? ఎవరో మీ గురించి చెప్పడం వల్ల అవుతుంది. సడన్లీ ఏది అవ్వదు, ప్రీ ప్లాన్లోనే ఉంటుంది. కానీ మనకు అది సడన్గా అనిపిస్తుంది, తెలుసుకోండి. కాబట్టి ఏంటంటే చెప్పాల్సింది ఏంటంటే కొద్దిగా ఇలాంటి విషయాల లోపల అవుతుంటే కొద్దిగా జాగ్రత్తగా హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఫాదర్ హెల్త్ సరిగా కనిపించట్లేదు, కొద్దిగా ట్రావెలింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉండబోతుంది. కన్ఫ్యూజన్స్ ఎక్కువగా అవుతుంటారు, ఏది సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని కొత్త కొత్త విషయాల గురించి రీసెర్చ్ చేస్తూ ఉండండి. మనసు శాంతంగా ఉంటారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, బాగుంటారు. ఇదే సమయకాలం లోపల ఏదైనా పుస్తకం రాయాలనుకున్నట్లయితే, ఏదైనా డాక్యుమెంట్ కనుక రాయాలని అనుకున్నట్లయితే ఈ గోచరం మీకోసం చాలా బాగుంటుంది. కొద్దిగా ఫ్యామిలీ లోపల చిన్న చిన్న ఇష్యూస్ అయితే మీకు క్రియేట్ అవుతుంటాయి.
మీనరాశి వారు కనుక చూసుకున్నట్లయితే మీన రాశి వారికి చతుర్థ స్థానం లోపలి గోచరం జరుగుతుంది. ఫ్యామిలీ లోపల అన్కండిషనల్ లోపల కొద్దిగా ఏదో ఒకటి లోపు అంటే తక్కినట్టు అనిపిస్తుంటుంది. Something is missing in family అని అనిపిస్తుంటుంది. యాజ్ వెల్ ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం లోపల గురువు, బుధుడు, సూర్యుడితో పాటు కాంబినేషన్ ఉండడం వల్ల అని నైన్త్ హౌస్తో పాటు సారీ దేవగురు బృహస్పతి ఫిఫ్త్ ఆస్పెక్ట్ ఉండడం వల్ల ట్వెల్త్ హౌస్ నుంచి అలా ఇది కొద్దిగా ఫ్యామిలీ లోపల సడన్లీ ఎక్స్పెన్సెస్ కనబడతాయి, ట్రావెలింగ్ కనబడుతుంది. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రోల్ లోపల స్టే అవుతున్నారో గ్రీన్ కార్డ్ కోసం కనుక ప్రయత్నించినట్లయితే ఈ నెలలో అయితే అస్సలు అవ్వదు. It's take a time some time. ఇంకా మీకు నెక్స్ట్ నెలలో అయ్యే అవకాశం ఉంది, ఇప్పుడైతే కాదు. కాబట్టి మనసు ఉదాసంగా పెట్టుకోకండి. వర్క్ లోపల కొద్దిగా బాధ్యత పెరుగుద్ది, మన డిస్టర్బ్గా ఉంటుంది, మనసు లోపల డిస్టర్బ్ ఎక్కువ అవుతుంటుంది అని ఏది ముందు చాలే ఏది వెనక చాలే అర్థం అవ్వదు. ఏదైతే చేస్తున్నామో సరిగా చేస్తున్నామా లేదా దాని పట్ల ఒక భయం కూడా మీకు ఉంటుంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి సూర్యుడు, గురు, బుధుడు ఇదైతే కాంబినేషన్ ఉందో ఇది అంత బాగుండదు. కొద్దిగా ఫ్యామిలీ లోపల, కొద్దిగా డబ్బు లోపల, కొద్దిగా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల సడన్లీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. బాధ్యత పెరగడం వల్ల దాన్ని ఎలా కంటిన్యూ క్యారీ చేయాలి, దాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం కొద్దిగా అర్థం అవ్వదు. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం తప్పకుండా చదువుకోండి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి, బాగుంటారు. ఈ గోచర సమయకాలం కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ బెనిఫిట్ పొందే రాశులు ఆరు ఉండబోతున్నాయి. మేష, మిథున, తుల, కుంభ, ధనుసు, సింహ. ఈ ఆరు రాశులకి రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది. ఈ టైం మీరు ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఎవరికైతే బాగాలేదని చెప్పానో వాళ్ళు సూర్యుడి ఆరాధన ఎక్కువ చేయండి. ఇంట్లో ఉన్న నాన్నగారికి ప్రతిరోజు గౌరవించండి. ఇప్పుడే కాదు, ఎల్లప్పుడూ నాన్నగారిని గౌరవించండి, సంతోషంగా ఉంటారు. శ్రీమాత్రే నమః.